మీ పేరు?
నా పేరు రాము అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
నాది పైపుల రోడ్డు మామూలుగా నాది వర్క్.
వర్క్ చేస్తారు. అంటే ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు కదన్న, 5 ఏళ్ళు అయిపోవచ్చింది, ఎలా అనిపించింది మీకు?
ఈ 5 ఏళ్ళ పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఎలా ఉందంటే ఆ నిత్యావసరం బాగా పెంచేశాడు. ఆ సరుకులు కానీ రేట్లు కానీ, మామూలుగా పెట్రోల్ రేట్లు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ, ఏదంటే లేని వాళ్ళు అందరికి ఇస్తాను ఇస్తాను అని చెప్పి చాలా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి జనాల్ని. చాలా ఇబ్బంది. ఇప్పుడు ఏ 100లో 90 మందిని అడిగినా ఇది కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడని చూస్తున్నారు అందరు కూడా.
అదే అంటే అన్న ఈరోజు పింఛన్ల విషయం చూస్తున్నారు కదా, వాలంటీర్లు లేకపోవడం వల్ల మేము ఇవ్వలేకపోతున్నాము, Chandrababu నాయుడు వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడు అవాతాతలు మట్టి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
మొన్న 29వ తారీఖుకే ఒక సాక్షి పేపర్లో వచ్చింది ఆల్రెడీ. 29వ తారీఖుకే నేను పింఛన్లు ఇచ్చేస్తాను అని చెప్పి ఆల్రెడీ చెప్పాడు. సాక్షి Chandrababu నాయుడు చెప్పింది 30వ తారీఖు ఎప్పుడో చెప్పారు. మామూలుగా అలా వాలంటీర్లు, అది వాలంటీర్ల చేతిలో అది ఇవ్వడానికి Chandrababu చేతిలో ఏం లేదు, అది ఎలక్షన్ కోడ్ చేతిలో ఉంది. అది వాళ్ళు ఆపాలి తప్ప Chandrababu ఆపాడు, పవన్ కళ్యాణ్ ఆపారు, బాలకృష్ణ ఆపారు అనేది అది చిన్నపిల్లల మాటలు అవన్నీ.
అదే.
అది పింఛన్లు ఆపేది ఎవరు ఆపుతారు? ఎలక్షన్ కూడా ఒక వాలంటీర్స్ ఆ వైసీపీ కార్యకర్తలు అని చెప్పి అతనే చెప్పుకున్నాడు ఒకసారి. వాళ్ళు చెప్పారు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పారు మా కార్యకర్తలు అని చెప్పి. ఆ ఎలక్షన్ కోడ్ చేతిలో ఉండదు అంత, అది ఎవరి చేతిలో ఉండదు అది. ఆ విషయం చిన్నపిల్లలైనా తెలిసింది. కానీ ఇప్పుడేమో Chandrababu నాయుడు వల్లే అలా పింఛను వల్ల ముసలి చనిపోయారు, వాళ్ళు చనిపోయారు, శవరాజకీయాలు చేస్తున్నారని చెప్పి నా అభిప్రాయం.
అదే అంటే అన్న ఈరోజు రాష్ట్రం మొత్తం మీద Chandrababu నాయుడు వస్తే మళ్ళీ పింఛన్ల కోసం పడిగాపులు పడాల్సి వస్తుంది, మీకు పింఛన్లు అందవు సరిగా అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. వాలంటీర్లు కూడా రాజీనామాలు చేసే పరిస్థితి కనిపిస్తుంది కదా, ఏం చెప్తారు?
Chandrababu నాయుడు వస్తే 4000 పింఛను కంపల్సరీ చేసి ఇప్పుడు ఏ రోజైతే పొద్దున్న 5ంటికి 6ంటికి ఇప్పుడు వెళ్తున్నాం అని చెప్పి వీళ్ళు మాటలు చెప్పుకుంటున్నారో 10, 11కి వచ్చే పింఛన్లు ఏ రోజు వస్తాయి? ఇప్పుడు మా ఇంటి దగ్గర మా ఏరియాలో ఉన్నారు, ఓకేనా, 11ంటికి 10:30కి వస్తున్నారు పింఛన్లు ఇచ్చే వాలంటీర్స్. Chandrababu నాయుడు ప్రభుత్వం వస్తే అతను ఏమన్నారంటే 5 గంటలుగా తెల్లవారుజామున 6ంటికి కూడా వచ్చి ఇచ్చే బాధ్యతలు కంపల్సరీ తీసుకుంటాడు. అతని మీద నమ్మకం జనాలందరికీ ఉంది. కంపల్సరీగా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారు మొత్తం కూడా అతను చెప్పారంటే కార్యకర్తలు అవసరమైతే 5ంటికి తీసుకెళ్ళి ఇచ్చే అంత నమ్మకమైన కార్యకర్తలు ఉన్నారు.
అదే అంటే అన్న ఈరోజు మీకోసం బటన్ నొక్కాను, సంక్షేమ పథకాలు ఇచ్చానని అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
బటన్ నొక్కారంటే ఏ బటన్ నొక్కారంటే ఒక రూపాయి ఈ చేత్తో ఇస్తున్నా ఆ చేత్తో తీసుకున్నాడు కావాలి. అమ్మ ఒడి ఏమో మన ఏముంది వదిన గారు, భారతీ వదిన గారు ఏమన్నారంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం అన్నారు పంచులో. ఇప్పుడు ఒక పిల్లోడే ఉన్నారు, మరి ఇంకో పిల్లలకి ఎందుకు అవ్వట్లేదు, ఇద్దరు కావట్లేదు, ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఒక పిల్లోడికి ఇస్తున్నారు. మిగతా అంటే ఒక పిల్లోడిని చదివించాలి, ఇంకో పిల్లోడిని చదివించకూడదా అని జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అది అని అన్న.
అదే అంటే ఈరోజు మేమంతా సిద్ధమని బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
దేనికి సిద్ధం అంటే గొడవలు పెట్టడానికి సిద్ధం, ఆటలకు సిద్ధం తప్ప జనాల్ని జగన్మోహన్ రెడ్డి వల్ల ఇబ్బంది 90% జనాలు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అది, ఓకేనా. అది అతనికి తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు మొత్తానికి.
అదే అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు అన్న? ఇప్పుడు కూటమితో వస్తున్నారు కదా, మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఎంత సత్యమైన మనిషి అంటే అతను సొంత డబ్బు కూడా ఈ రాజకీయ నాయకులు అనకూడదు, కానీ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో చాలా కౌతు రైతులకు చాలా ఇచ్చాడు, చాలా ఉన్నతమైన మనిషి. దానికి తోడు Chandrababu నాయుడు కూడా అతని మద్దతు బాగా ఉంది. ఈ ముగ్గురు వల్ల, ఈ ముగ్గురు నీతి న్యాయం ధర్మం, ఈ మూడు పార్టీల వల్ల కంపల్సరీ 100% ఏకయుతం పక్కా ఈ కూటమి గెలిచిద్దని నా అభిప్రాయం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు కదా, 175 నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది అని చెప్పి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
అన్న ఇప్పుడు మంచి వాళ్ళ వెనకాలే నలుగురు ఉంటారు ఎవరైనా. ఇప్పుడు నేను మంచోని అనుకో, నా వెనకాల నలుగురు కలుస్తారు. నేను ఎదవనుకో ఎవరైనా వస్తారా, అరే బాబు ఎదవతో తిరగకూడదురా అంటారు. అలాగే మంచి ఉన్న వైపే ఏ పార్టీలైనా వస్తాయి. ఒక 170 సీట్లు వచ్చేందుకు డబ్బు బీభత్సంగా పంచుతున్నారు, మామూలుగా కాదు. ఏందో ఒక్కొక్క ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక అతను వచ్చాడు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు. అతను ఎవరు, అతను ఎంతమందికి డబ్బులు అతను ఎవరో ప్రస్తుతానికి ఇక్కడ ఎవరికి తెలియదు, కానీ కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాడు. అంత గెలుస్తా నమ్ముకున్న వాళ్ళు అంత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకుంటున్నారు, బెదిరింపులు ఎందుకు బెదిరిస్తున్నారు, మాకు ఓటు అయిపోతే మీకు పథకాలు రావు అని చెప్పి జనాలు ఎందుకు అంత భయపెడుతున్నారు?
అదే
జనాలు మాకు మీరు ఈసారి మాకు ఓటు అయిపోతే మీకు పథకాలు రావు, మీకు పింఛన్లు తీసేస్తాము, మీకు ఆ ఇల్లు చూపిస్తున్నారు, 3 అడుగులు ఇల్లు అగ్గిపెట్టి ఇల్లు చూపిస్తున్నారు, ఆ ఇల్లు తీసేస్తామని చెప్పి అని అంటున్నారు. అలా బెదిరింపించి డబ్బు పెట్టి ఈసారి మాత్రం ప్రజలు మోసం చేయలేరు.
అంటే ఈరోజు వాలంటీర్లు Chandrababu నాయుడు వస్తే వాలంటీర్లను తీసేస్తాడని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అంత అబద్ధాలు చెప్తున్నారంటే వాలంటీర్ని Chandrababu నాయుడు తీసేస్తారని చెప్పలా. వాలంటీర్లు నెక్స్ట్ Chandrababu ప్రభుత్వం వస్తే, TDP కూటమి ప్రభుత్వం వస్తే వాలంటీర్లకి ఇప్పుడు 5,000 రూపాయలు 6,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. ఒక లేడీస్కి పనిచేసుకునే జీతం కూడా అట్లా వాలంటీర్కి 50,000 రూపాయలు సంపాదించుకునే సదుపాయం కలిగిస్తానన్నాడు Chandrababu నాయుడు గారు. పక్కా అతను మాట ఇచ్చారంటే కంపల్సరీ చేసి పెడతారు.